కాబట్టి ఈ రోజు నేను ఇక్కడికి రావడం జరిగింది ప్రతి గ్రామము ప్రతి నియోజకవర్గము ఈ రోజు తిరగడం మొదలు పెట్టాం ఎందుకంటే ఇంకా ఎన్నికలకు కేవలం రెండు నెలలు మాత్రమే టైం ఉంది ఇంకా ఆట మొదలు పెట్టాల్సిన దానికి టైం దిగరికైంది కాబట్టి ఈ రోజు నుంచి ఖచ్చితంగా గడప గడప తిరుగుతా ఊరు ఊరు తిరుగుతా మండలం మండలం తిరుగుతా నియోజకవర్గం నియోజకవర్గం తిరుగుతా రాష్ట్రం మొత్తం తిరుగుతా జెండా కట్టి జనంలోకి పోతా ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఒక్కడు ఒకవైపు రాష్ట్రంలో ఉండే అన్ని పార్టీలు ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు కూడగట్టడానికి చెప్పిన వాగ్దానాలన్నీ నిలబెట్టుకోవాలంటే అది అయ్యే పని కాదు అరవై శాతం వాగ్దానాలను నెరవేర్చినా కూడా ఆ ప్రభుత్వం పాస్ మార్కులు సాధించినట్టునే కానీ మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు తొంభై ఐదు శాతం వాగ్దానాలను నిలబెట్టుకున్నాడు అది కూడా ఐదు సంవత్సరాల కాలంలో కాదు కేవలం మూడున్నర సంవత్సరాల కాలంలోనే మిగిలిన సంవత్సరం కాలం కూడా కరోనాకు పోయింది ఆ కరోనా లాంటి క్లిష్టమైన సమయంలో కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకునే గొప్ప వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారి కోసం పోరాడడానికి జగన్మోహన్ రెడ్డి గారి కోసం మీరు సిద్ధమా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి నేను సిద్ధం మీరు సిద్ధమా ప్రేమగా ఇక్కడికి వచ్చి ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటే వాళ్ళు జయ జగన్ అన్నిటినీ కాపాడుకుంటూ వచ్చినాడు నిల్వలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేసిన స్కామ్లు బయటపడి ఆయన చేసిన అక్రమాలు బయట పండి చివరికి ఈరోజు కుప్పంలోనే ఆయన ఓడిపోయే పరిస్థితి వచ్చింది కాబట్టి కాబట్టి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తాడు సరేలే పవన్ కళ్యాణ్ ఎందుకు విమర్శిస్తాడు జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు పవన్ కళ్యాణ్ కన్నా వయసులో మూడేళ్ళు నాలుగేళ్ళు చిన్నోడు అరే నాకన్నా చిన్నోడు ఈరోజు రాష్ట్రంలో దేశంలో ఇంత పెద్ద ఎత్తుకు ఎదిగిపోయినాడే నేనేమో కనీసం ఎమ్మెల్యేగా కూడా గెలిచలేకపోతానని ఎవరితోనో ఒకరితో పొత్తు పెట్టుకోకుంటే కనీసం పార్టీని కూడా నడపలేకుండానే అని చెప్పి బాధతో కడుపు మంటతో అసూయతో ఈ పవన్ కళ్యాణ్ అనేవాడు జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తాడు అంతేకాకుండా మూడో పార్లు ఇవి కాకుండా ఇంటి పట్టాలు ఇల్లులు ఇవి కాకుండా ఇరవై ఏడు కోట్లు సంక్షేమ రూపకంలో డబ్బులు వస్తే ఇప్పుడు చెప్పండి అన్న రెండున్నర లక్షల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్ లో చేసిన జగనే రాకుంటే ఏం చేశాడో చంద్రబాబు నాయుడు వస్తాడో ఒక్కసారి ఆలోచన చేసుకొని చెప్పండి నేను అడుగుతున్నా మళ్ళా చెప్తానా మళ్ళా చెప్తానా మాటిస్తానా ఈ రోజు రాష్ట్రంలో దేశంలో ఏ సర్వే తీసుకున్నా ఏ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకున్నా ఏ పది మందిని అడిగినా వచ్చేది ఓటర్ అంటే ఇంకా నేను చెప్పినా కూడా బాగుండదు కాబట్టి ఒక మాట ఒక మనస్ఫూర్తి ఒక మాట చెప్తే గుర్తుపెట్టుకోండి దేశంలో ఇంకొక పార్టీ బీజేపీ పార్టీ ఆ పార్టీలో ఉన్న పురంధేశ్వరి గారు నారా లోకేష్ కి ఏ రకంగా బంధువు అవుతుంది బాలకృష్ణకు ఏ రకంగా బంధువు అవుతుందో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లే బీజేపీ వాళ్ళకు ఉండే బాధ ఏమి రా అంటే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇరవై రెండు మంది ఎంపీలు రాజ్యసభ సభ్యులు దేశంలోనే ఒక బలమైన నాయకుడైనాడు జగన్మోహన్ రెడ్డి రేపుగాన జగన్మోహన్ రెడ్డి ఇట్లే ఎదుగుతే ఏదో ఒకరోజు దేశ రాజకీయాల్లో కూడా చక్రం తిప్పుతాడనే భయంతో బీజేపీ వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి బీజేపీ వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తారు కదా ఇన్ని పార్టీలు మాకు వ్యతిరేకంగా ఉన్నాయి ఇన్ని మీడియా సంస్థలు మాకు వ్యతిరేకంగా ఉన్నాయి అయినా కూడా మీకున్న ధైర్యం ఏమరా రా అంటే ఈ రాష్ట్ర ప్రజలు మాత్రమే మా ధైర్యం ఈ రాష్ట్రంలో ఉన్న పేదవాళ్ళు మాత్రమే మాకు ధైర్యం మేము చేసిన సంక్షేమ పథకాలు మాత్రమే మాకు ధైర్యం అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తానా ఏమన్నా మాట్లాడితే తెలుగుదేశం వాళ్ళు ఏం మాట్లాడతా మా నాయకుడికి నలభై ఏళ్ళ అనుభవం ఉంది అంటే అనుభవం ఉన్న చంద్రబాబు పేద విద్యార్థుల్ని చదివించాలనే ఆలోచన పేద విద్యార్థులకు పౌష్టిక ఆహారం ఆలోచన పొట్టకూటి కోసం పక్క రాష్ట్రాలకు పోయిన జాలర్లకు ఫిషింగ్ హార్బర్లను నిర్మించాలనే ఆలోచన రాలే పోర్ట్లను నిర్మించాలనే ఆలోచన రాలే మెడికల్ కాలేజీలను నిర్మించాలనే ఆలోచన రాలే జిల్లాలను పెంచాలనే ఆలోచన రాలే అదే రకంగా ఒక గ్రామానికి వైద్యుడిని అందించాలనే ఆలోచన రాలే అవ్వదాదలకు ఇంటికాడికి పోయి పెన్షన్ ఇవ్వాలనే ఆలోచన రాలే చంద్రబాబు నాయుడు వచ్చిన ఆలోచన ఏం రా అంటే హైటెక్ సిటీ కట్టాలా దాని చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ ఆలోచన వచ్చింది అమరావతి కట్టాలా అమరావతి చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ చేయాలనే ఆలోచన మాత్రమే ఈ చంద్రబాబు నాయుడుకి వచ్చింది వచ్చింది ఇన్ని రకాలుగా రాష్ట్ర ప్రజల్ని మోసం చేసి మళ్ళీ ఈ రోజు ఏమంటారు తెలుసా చంద్రబాబు నాయుడు భవిష్యత్తుకు గ్యారంటీ అంట మళ్ళా చెప్పు మళ్ళా చెప్పు బాబు సూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అంట నలుగురు సూరిటీలు పెట్టే కానీ రాజమండ్రి జైలు నుంచి బయటికి రాలే నలుగురు నలుగురు సూరిటీలు పెట్టే కానీ రాజమండ్రి జైలు నుంచి బయటికి రానోడికి ఈ రాష్ట్ర ప్రజలకు గ్యారంటీ ఇస్తాడంట ఈ చంద్రబాబు నాయుడు ఒక కుటుంబానికి ఆపద వస్తానో ఇంట్లో తండ్రికి ఆపదొస్తేనో తల్లికి ఆపద చెల్లికి ఆపదొస్తేనో మనం ఏం చేస్తాం ప్రాణం అడ్డం పెట్టి పోరాడతాం అంతేనా చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే నారా లోకేష్ ఢిల్లీకి వినాడు ఎందుకు ఎందుకు పోయినావు లోకేష్ నువ్వు ఢిల్లీకి అంటే లాయర్లతో మాట్లాడేదానికి వినాడంట ఒకరోజు చంద్రబాబు నాయుడు నా లోకేష్ డాడీ ఎవరు నీకు బెయిల్ తేలేకుండారు కానీ నీ తరఫున నేనే వాదిస్తా డాడీ అని అడదా ఓరే ఎంత పనికిమాల లాయర్ వాదించినా కూడా ఒక నెలకి బయటికి వస్తారా నేను నువ్వు వాదించినా ఉంటే ఈ జన్మకు రాలరా నేను బయటికి అంటే ఎందుకు నేను చెప్తాను అంటే వాళ్ళకు కూడా ఒక ప్రోటోకాల్ సమస్య పడింది ఇప్పుడు ఎవరికి పవన్ కళ్యాణ్ కు నారా లోకేష్కి నేను గొప్ప అంటే నేను గొప్ప నేను గొప్ప అంటే నేను గొప్ప అని మనం ఎవరినైనా తిజ్ఞామనుకో నువ్వు లోకేష్ ఎట తిట్టావు నన్నుగా తిట్టాల్సిందని పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ తిజ్ఞామనుకో వాడిని ఎట తిట్టావు నన్ను తిట్టాలని నారా లోకేష్ ఇట్ట ప్రోటోకాల్ కోసమే మా ఊర్లో కూడా ఇద్దరు కొట్టాడుకుంటా అయినారు ఒక నాయకుడు ఉన్నాడు ఆ నాయకుడు వెనక పక్క బలమైన కార్యకర్త ఒకడున్నాడు ఒకరోజు ఏం చేసినారు ఇద్దరు కలిసి ధర్నా చేసినారు ధర్నా చేస్తేనే పోలీసు వాళ్ళు ఏం చేసినారు ఆ నాయకుడిని నిలిచిపెట్టి ఆ బలమైన కార్యకర్తని ఎత్తుకపోయి లోపల వారేసినారు లోపల వారేస్తే ఈ నాయకుడు ఏం చేశాడు వెంటనే స్టేషన్ బయటకి పోయి ధర్నా కూర్చున్నాడు ధర్నా కూర్చుంటేనే నాకు మైక్ పెట్టినారు కదా అటనే మైక్ పెట్టినారు నాయకుడికి పోయి సార్ ఎందుకు చేస్తాను సార్ ధర్నా మీ కార్యకర్తను అరెస్ట్ చేసినారా అని అంటే లేదు ప్రోటోకాల్ ప్రకారం నన్ను కదా అరెస్ట్ చేయాల్సింది వాళ్ళని అరెస్ట్ చేసినారు అని అడిగితే దానికి పోలీసు వాళ్ళు ఏమన్నారంట సార్ అరెస్ట్ చేసినాం కాబట్టి ప్రోటోకాల్ అని అడిగినావు అదే పొరపాటున లాఠీచార్ జరిగిందేట సార్ అప్పుడు కూడా ఫస్ట్ నన్ను కానీ వాడిని కొట్టాలా కదా అని అడుగుతావు కదా అట్లా వీళ్ళకు కూడా పోటీ వచ్చింది ఇప్పుడు ఎవరికి పవన్ కళ్యాణ్ కు లోకేష్ కు ఎవడెక్కువ తిట్లు తినాలా ఎవడెక్కువ తన్నులు తినాలా అని పవన్ కళ్యాణ్ కూడా ఏడబట్టి ఆడ మాట్లాడుతూ ఏమని ఆట తీస్తా తోలు వలుస్తా భో పైన కూర్చోబెడతా అని వీళ్ళ పరిస్థితి ఎటు అంటే మనం ఇంట్లో ఒక పెద్ద ల్యాబరేటర్ కుక్కను లేకుంటే గ్రేట్ టెన్ పెంచుకుంటాం అది చూసేదానికి ఇంత పెద్ద ఇంత పెద్దగా ఉంటుంది కుక్క కానీ దాన్ని కానీ బయటికి వదిలేం రోడ్డు కుక్క కలిసి చంపేస్తాన్ని ఎందుకురా అంటే రోడ్డు కుక్కకు రోజు కొట్టాడి కొట్టాడి కొటాడి అలవాటు దీన్ని మనం ఇంట్లో ఏమో బాగా సున్నితంగా పెంచుతాం అంటే పవన్ కళ్యాణ్ కూడా తోలు తీస్తా తాత ఒలుస్తా ఐదో క్లాస్ పిల్లోడు కొడతాడు పవన్ కళ్యాణ్ మన మన గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుకుని ఐదో క్లాస్ పిల్లోడు కొట్టాడు ఎందుకు అంటే ఈ పిల్లల కష్టాలు తెలుసు నష్టాలు తెలుసు అవమానాలు తెలుసు బాధలు తెలుసు ఇబ్బందులు తెలుసు కాబట్టి వీళ్ళకేం తెలుసు ఏసీ కార్లలో కూర్చునేది బయటికి వచ్చేది ఊగిపోయేటట్టు బయట మాట్లాడేది మళ్ళా ఇంటికి అన్ని మర్చిపోయి పడుకునేది వాస్తవమే కదా జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజన్నా కూడా పవన్ కళ్యాణ్ ని గాని ఇంకొకరిని కాని తప్పుగా మాట్లాడినాడా దూషించినాడా ఇదే పవన్ కళ్యాణ్ మైకు పట్టుకొని వీధి వీధి తిరిగి చెప్పినాడు ఏమని చంద్రబాబు నాయుడు నారా నా తల్లిని దూషించినారు నా తల్లి గురించి తప్పుడు ప్రచారాలు చేసినారని చెప్పి రాష్ట్రం అంతా తిరిగి చెప్పినాడు అదే పవన్ కళ్యాణ్ ఈ రోజు ఏం చేసాడు చంద్రబాబు నాయుడు వాస్తవమా కాదా ఒక్కసారి నేను మిమ్మల్ని అడుగుతాను ఒక్క మాట చెప్పండి మీ ఇంట్లో తల్లిని గాని చెల్లిని గాని భార్యని గాని ఎవడైనా కూడా తప్పుగా మాట్లాడితే ఏం చేశారు మీరు కొంతమంది రక వెరైటీ చెప్తారు మాట్లాడకూడదు వాస్తవానికి అయితే మన ఇంట్లో వాళ్ళ గురించి ఎవరైనా మాట్లాడితే కోపం వస్తే కొడతాం తిడతాం ఇంకా మనకి శక్తి ఉంటే నరుకుతాం ఒకవేళ ఒకవేళ అది చేసే శక్తి కానీ మనకు లేకపోతే కనీసం అటువంటి వ్యక్తులకు దూరం ఉంటాం లేదా ఏదో ఒక రోజు మనకు ఆ శక్తి వచ్చినప్పుడు గుర్తు పెట్టుకొని మరి తొక్కుతాం కానీ ఈడ పవన్ కళ్యాణ్ देश राज किया